ప్రధాన వార్తలు. సంపద సృష్టికర్తలు పారిశ్రామికవేత్తలే. సింగపూర్ పెట్టుబడులని ఆహ్వానిస్తున్నాం. అవసరమైన భూమి వనరులున్నాయి. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రితో సింగపూర్ కౌన్సిల్ జనరల్ బృందం భేటీ. సంపద సృష్టికర్తలు పారిశ్రామికవేత్తలే అని చెప్పేసి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. మరి అవసరమైన భూమి వనరులు ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి సింగపూర్ కౌన్సిల్ జనరల్ ఆ బృందం భేటీ ఏదైతే ఉందో, మరి తెలంగాణలో పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి పారిశ్రామికవేత్తలుగా మహిళల్ని మారుస్తామని చెప్పేసి గత ఒక వారం క్రితం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఈ అవసరమైన పెట్టుబడులని ఆహ్వానించడంలో, పారిశ్రామికంగా తెలంగాణని అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పావులు కదుపుతూ ఉంది. పారిశ్రామికవేత్తలే సంపద సృష్టికర్తలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అన్నారు. రాష్ట్రాన్ని సింగపూర్ నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నామని తెలిపారు. Singapore consul general Edgar Fong బృందం గురువారం సచివాలయంలో భట్టి విక్రమార్కతో భేటీ అయింది. ఇపోతే ఇక్కడ వివిధ దేశాలతోటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతా ఉంది, మరి తెలంగాణలో ఏ విధంగా పారిశ్రామిక వాడలు నిర్మించాలి, తద్వారా రాష్ట్ర సంపద ఏ విధంగా పెంచాలి అని చెప్పేసి మరి సంబంధిత మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఔటర్ రింగ్ రోడ్ ORR నిర్మాణంలో హైదరాబాద్లో పెట్టుబడులకి సానుకూల వాతావరణం ఏర్పడిందన్నారు. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాలను కలిపేలా రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుందన్నారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి క్లస్టర్ జోన్ల వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఫార్మా, టెక్స్టైల్స్, IT క్లస్టర్లను ఏర్పాటు చేసి అభివృద్ధిని ప్రోత్సహిస్తామన్నారు. హైదరాబాద్లోని మూసి పునరుద్ధరణకు పనులు చేపట్టామని తెలిపారు. ఇటీవల జపాన్కు చెందిన Japan International Cooperation Agency JICA రాష్ట్రానికి రుణమివ్వడానికి అంటే ఆసక్తిని కనబరిచిందన్నారు. ఏదేమైనప్పటికీ వివిధ రంగాల్లో తెలంగాణని ముందరికి తీసుకుపోవడానికి ఈ పారిశ్రామిక పెట్టుబడులని ఆహ్వానిస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం ప్రధాన వార్తని సామాజిక తెలంగాణలో చూస్తున్నాం. పోతే మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్గా పొదిలా శ్రీనివాస్, మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్గా పొదిలా శ్రీనివాస్కి మరి వస్తుందా రాదా అన్న ఒక హెడ్లైన్ తోటి మనం చూస్తూ ఉన్నాం. ప్రజలకి అనునిత్యం అందుబాటులో ఉండే ప్రజానాయకుడు మరింత ప్రభుత్వ బాధ్యతలు ఇచ్చినట్లయితే ప్రజలకి మెరుగైన సేవలు అందుతాయి, అందించడంలో అతిశయోక్తి లేదు. ఆ కోవకే మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొదిలా శ్రీనివాస్ ఉన్నాడు. అడవిదేవులపల్లి సర్పంచ్గా పనిచేసిన పొదిలా హరిచంద్ర వారసుడైన శ్రీనివాస్ ఆది నుండి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తన సేవలను కొనసాగిస్తున్నాడు. మాజీ మంత్రి కుందూరు జానారెడ్డికి అనంగా శిష్యుడిగా ఉంటూ జిల్లాలో తన మార్కుని ఏర్పరచుకున్నాడు. ఉమ్మడి నల్లగొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా, మీడియా ఇన్ఛార్జిగా ఉంటూ దామర్ల మండలం ఉపాధ్యక్షులుగా తన భార్య పొదిలా కృష్ణవేణి ప్రజలకి సేవ అందించారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మిర్యాలగూడ ప్రాంతంలో తన పట్టు బిగిస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేశాడు అనడంలో సందేహం లేదు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ విషయంలో అయితే మిగతా అక్కడ ఉండే రాజకీయంగా మరి ఆర్థికంగా అక్కడ ఉండే ప్రజల్ని ఆదుకోవడంలో, పేద ప్రజలకు సాయం చేయడంలో కాంగ్రెస్ పార్టీ నుండి ఎనలేని సేవలు చేసిన ఈ పొదిల శ్రీనివాస్కి మిర్యాలగూడ మార్కెట్ చైర్మన్గా ఒక పదవి వస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్తా ఉన్నాడు. పోతే mega DSC notification teacher పోస్టులకి 4 నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ 2 వరకు గడువులు. గతంలోనే దరఖాస్తులు చేసుకున్న వారు మళ్ళీ చేయనక్కర్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 11 కేంద్రాల్లో పరీక్షలు, త్వరలో తేదీల ఖరారు. 11,606, 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ స్వయంగా విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. టీచర్ పోస్టులకి మార్చి 4 నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ 2వ తేదీ దాకా గడువు. తెలంగాణ నిరుద్యోగులారా, టీచర్ కోసం ఎదురు చూస్తున్న ఆశావాహులారా, మరి టీచర్ అదే ఉపాధ్యాయ వృత్తిలో మీరు కొనసాగాలనుకునే వాళ్ళు మరి DSC నోటిఫికేషన్ వచ్చింది, మీరు అప్లై చేసుకోండి. ఇదే ఈ ఉద్యోగాల కోసం, ఈ ఉపాధ్యాయ వృత్తి కోసం ఎంతోమంది మొన్న నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే నిజంగా తెలంగాణ నిరుద్యోగులకి ఇది మంచి అవకాశం. తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది నిరుద్యోగులు బలయ్యారు. ఈ నోటిఫికేషన్ని ఉపయోగించుకొని ఒక సగటు నిరుద్యోగి, సగటు విద్యార్థి ఉపాధ్యాయుడిగా మారితే ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మార్చడానికి ఆస్కారం ఉంటుంది అనేది కూడా ఒక్కసారి గుర్తించాలి.
పోతే ధరణి సమస్యల పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్ నేటి నుంచి 9 వరకు పెండింగ్ దరఖాస్తుల పరిష్కారం. ప్రతి మండలానికి ప్రత్యేక బృందాలు, తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకి అధికారుల బదిలీ మార్గదర్శకాలు జారీ చేసిన సిసిఎల్ఏ నవీన్ మిత్తల్. ధరణిలో లక్షల ఎకరాలు మాయం, ఆ పోర్టల్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాం, ధరణిపై శ్వేతపత్రం విడుదల చేస్తాం. పొంగులేటి శ్రీనివాస్ గారు ఏమంటున్నారు అని అంటే, ధరణి పేరుతోటి చాలా దంద జరిగింది, అవినీతి జరిగింది, దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని చెప్పేసి కన్సర్న్ మినిస్టర్ చెప్తా ఉన్నారు. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారంపై ప్రభుత్వ దృష్టిని సారించింది. ఇందుకోసం శుక్రవారం నుంచి ఈ నెల 9 వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించనుంది. ఈ క్రమంలో తహసీల్దార్, ఆర్డీఓలకి కూడా పలు అధికారాలను దాఖలు పరిచింది. వారం క్రితం ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులతో ధరణి కమిటీ సమావేశమైన విషయం తెలిసిందే. పెండింగ్లో ఉన్న అంటే 2.45 లక్షల దరఖాస్తులు, అంటే సుమారు 2,45,00,000 దరఖాస్తులని వెంటనే పరిష్కారం చూపాలని ఆ సమావేశం తీర్మానించింది. దీంతో సిసిఎల్ఏ నవీన్ మిత్తల్ శుక్రవారం ధరణి పెండింగ్లో దరఖాస్తులను పరిష్కరించేలా ఉత్తర్వులను జారీ చేశారు. ఇకపోతే ఇది ఒకసారి మళ్ళీ చూడాలి. 2.45 అంటే 2,45,000, 2,45,000, 2 కోట్లు కాదు. ఎందుకనంటే అన్ని దరఖాస్తులు అయితే భూములు ఎన్ని ఉంటాయి? 2,45,000 ఆ దరఖాస్తులు ఉన్నాయట. అవి వెంటనే పరిష్కారం చూపాలని సమావేశం తీర్మానం చేసింది. ఇవి పెండింగ్లో ఉన్నాయి. ధరల్లో ఏదైతే అవకతవకలు జరిగినాయో, అవినీతి జరిగిందో వాటిని ఎండగట్టే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి రెవెన్యూ శాఖ మంత్రి మరి ఈ ధరని పూర్తిగా ప్రక్షాళన చేద్దామని చెప్పేసి పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు అదే అంశంపై గతంలో దాన్ని ప్రక్షాళన చేస్తామని, మరి దాన్ని ధరణిని ఆ భూమాతగా మార్స్తామని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఏదేమైనప్పటికీ ధరణిలో జరిగిన దందా, భూదందా ఏదైతే ఉందో, ఆ దాడులు ఏదైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా ప్రక్షాళన చేస్తే తప్ప పేదలకి న్యాయం జరగదనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయంలో భాగంగా ఇది. ఇకపోతే కాళేశ్వరం అదనపు టీఎంసీని పరిశీలించలేము. అదనపు టీఎంసీకి చూపిన కారణాలు సహేతుకంగా లేవు, వాస్తవాలని నివేదించాల్సిందేనన్న కేంద్ర జల వనరుల సంఘం. కేంద్ర జల వనరుల సంఘం ఏమంటుంది అని అంటే, అదనపు టీఎంసీకి చూపిన కారణాలు సరిగా లేవు అని చెప్పేసి వాస్తవాలు నివేదిక ఆ నివేదిక సంబంధించి నివేదించడం అని అంటే దానికి సంబంధించిన వాస్తవాలు నిజమా అబద్ధమా ఏంది అని చెప్పేసి కేంద్ర జల వనరుల సంఘం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి గణాంకాలు ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉన్నాయని పేర్కొంటూ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం సవరణ సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను పరిశీలించలేమని తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర జల వనరుల సంఘం CWC central water commission committee దానికి సంబంధించి అది నిర్ణయం తీసుకుంటుందట. మరి ఏదేమైనప్పటికీ మరి ఈ యొక్క జలాలకు సంబంధించి ఆ వివాదాలకు సంబంధించి పూర్తిగా పరిష్కరించే ప్రయత్నము సిడబ్ల్యూసి తీసుకుంటుంది. 30,000 కోట్లతో అదనపు టీఎంసీ చేపట్టడానికి చూపిన కారణాలు సహేతుకంగా లేవంటూ లేఖ రాసింది. అదనపు రోజుకి ఒక టీఎంసీని ఎత్తిపోసే కాంపోనెంట్ 2021 జూలై 15 కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు గెజిట్లో అనుమతి లేని జాబితా పెట్టింది. అయితే రోజుకు 2 టీఎంసీలు తరలించే ప్రధాన పథకం అదనంగా టీఎంసీని తరలించే పథకాలు వేర్వేరు కాదని అప్పటి సీఎం కేసీఆర్ వాదించారు. అదనపు టీఎంసీని వెంటనే గెజిట్ నుంచి తొలగించాలని కోరారు. దీన్నే చెబుతూ సవరణ డిపిఆర్ సమర్పిస్తే రెగ్యులర్ డిపిఆర్ లాగానే పరిశీలన చేసి గెజిట్ నుంచి తొలగిస్తామని కేంద్రం తేల్చి చెప్పింది. ఈ మేరకు సవరణ డిపిఆర్ 2 ఏళ్ల కిందటే సిడబ్ల్యూసితో పాటు గోదావరి నది యాజమాన్య బోర్డు జిఆర్ఎంబిలో దాఖలు చేశారు. కాగా అదనపు టీఎంసీపై కోర్టుకు కేసులు ఉన్నందున దానిని పరిశీలించేందుకు ఓ దశ గోదావరి బోర్డు పేర్కొంది. ఈ జల శక్తి శాఖ కూడా డిపిఆర్పై యథార్థ స్థితిని పాటించాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కోర్టుకెళ్ళింది. పోతే రెగ్యులర్ డిపిఆర్ లాగానే అన్ని పరిశీలన చేసి గెజెట్ నుంచి తొలగిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిందట. మరి ఏదేమైనప్పటికీ అదనపు టీఎంసీకి సంబంధించి ఆ టీఎంసీకి చూపిన కారణాలు సహేతుకంగా లేవని చెప్పేసి వాస్తవాలని నివేదించాల్సిందేనని కేంద్ర జల వనరుల సంఘం చెప్పిందట. మరి తెలంగాణ ఏ విధంగా నష్టపోతుంది, ఆ జల వాటా ఏదైతే ఉందో, జల వనరులు ఏవైతే ఉన్నాయో కృష్ణా వాటర్ నుండి, కృష్ణా నది నుండి, అదేవిధంగా గోదావరి నది నుండి ఏ విధంగా తెలంగాణకు రావాల్సిన 299 టీఎంసీలు మరి రావాల్సింది ఉంటే, మరి దీనికి సంబంధించి కేంద్ర జల వనరుల సంఘం ఏం చెప్పింది, భారీ నీటిపారుదల శాఖ ఏ విధంగా చెప్పింది అన్న విషయంలో కూడా మరి వెదిరే శ్రీరామ్ గారు గతంలో చెప్పున్నారు. మరి ఇప్పుడు కూడా మన తెలంగాణకు ఏ విధంగా వాటర్ రావాలి, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏదైతే తప్పుల తడక ఉందో, ఏదైతే వాళ్ళకి దున్నపోతు మీద వాన పడితే ఏ విధంగా నిద్రపోయిరో, మరి ఆ విధంగా మెలక లేకుండా ఆ విధంగా ఎక్కడేసిన గొంగడి అక్కడేలాగా, ఎక్కడ అప్పులు అక్కడే అంటే గుట్టలక్క పేరుకుపోయిన ఈ అవినీతి కుంభకోణాన్ని బయటకు తీయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తూ ఉన్నది. మరి నీళ్లు, నిధులు, నియామకాలు ప్రజలకు అందించడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటున్నది అని చెప్పేసి మరి కన్సర్న్ వివిధ రంగాలకు సంబంధించిన మినిస్టర్లు చెప్తా ఉన్నారు. తన మీద తానే మర్డర్ అటెంప్ట్ అలా జరగాలని భాస్కర్ గౌడ్ కేసులో సంచలన విషయాలు. తన మీద తానే మర్డర్ అటెంప్ట్ చేసుకోవాలని చెప్పేసి భాస్కర్ గౌడ్ మరి ఏ విధంగా చేయాలన్నాడు, మరి ఆ కుట్ర ఏంది, కుతంత్రాలు ఏంది, మరి ఎందుకు చేసిర్రు అనేది విషయం కూడా మనం ఇప్పుడు ప్రధాన వార్తలో చూస్తున్నాం. బీజేపీ లీడర్ భాస్కర్ గౌడ్పై హత్యాయత్నం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తన మీద తానే హత్య ప్రయత్నం చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. తన మీద మర్డర్ అటెంప్ట్ జరిగిందంటూ భాస్కర్ గౌడ్ ఉప్పల్ పోలీసులను ఆశ్రయించారు. భాస్కర్ వ్యవహార శైలిపై అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా సంచలన విషయాలు తెలిసి అవాక్కయ్యారు. భాస్కర్ గౌడ్తో పాటు మరో ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ మేరకు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో మల్కాజ్గిరి డీసీపీ పద్మజ వివరాలు వెల్లడించారు. బోడుప్పల్లో నివాసం ఉండే భాస్కర్ గౌడ్ సినీ నిర్మాత, బీజేపీ హిందూ ప్రచార కమిటీ మెంబర్గా వ్యవహరిస్తున్నాడు. జనంలో పలుకుబడి కోసం తమపై మర్డర్ ప్లాన్ చేసుకున్నాడు. తన వెంట గన్మెన్లు ఉంటే సమాజం తనని మరి ఏదేమైనప్పటికీ ఇగో ఇది కథ. తన మీద తను మర్డర్ ప్లాన్ చేసుకుంటే మరి రాజకీయాలలో మళ్ళీ లేకుంటే బీజేపీ పార్టీలో ఇప్పుడు వస్తున్న ఎంపీ సీట్ అడుగుదామనా, లేకుంటే బీజేపీ పార్టీకి సంబంధించి మరి ఇట్లా చేయమని ఎవరైనా చెప్పిరా తెలియదు. కానీ భాస్కర్ గౌడ్ గారు అడ్డంగా దొరికిపోయారు. తన మీద తానే మర్డర్ ప్లాన్ చేసుకుంటున్నట్టు మరి ఆ విధంగా కుట్రపూరితంగానే ఆయనకు ఆయన చేసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఉప్పల్కి సంబంధించిన పోలీసులు ఛేదించినట్టు మనం చదివినాం. పోతే ప్రధాన వార్తలు మరి సామాజిక తెలంగాణ దినపత్రికలో ఏవైతే హెడ్లైన్లో వచ్చినాయో అవన్నీ చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక సామాజిక తెలంగాణ పత్రిక ఉద్యమ పత్రికని ఇంకా ఎప్పటికీ ఉద్యమ పత్రికని ఆదరించాలని, అదేవిధంగా S10 channel కూడా చూస్తూనే ఉండాలండి. తప్పనిసరిగా సపోర్ట్ చేయండి.